గోత్రం అంటే ఏంటి? ఒకే గోత్రం ఉన్నవారు పెళ్లి చేసుకోవచ్చా? ప్రతి హిందువుకు గోత్రం అంటూ ఉంటుంది. గోత్రం లేనివారు ఉండరు అంటే అతిశయోక్తి లేదు. ప్రతి కులం వారికి కూడా వారిదైన గోత్రం ఉంటుంది. ఇంతకు ఈ గోత్రం అంటే ఏంటి? ఈ గోత్రనామం ఎక్కడి నుండి తీసుకున్నారో ఇప్పుడు చూద్దాం. పూర్వకాలంలో ఒక కుటుంబంకు చెందిన వారికి విద్యలను నేర్పించేందుకు గురువులు ఉండేవారు. వారి కుటుంబ గురువు పేరును గోత్రంగా మార్చుకున్నారు. కొందరు విద్యను అభ్యసించని వారు వారి పూర్వీకుల పేర్లు లేదా వారి వంశం యొక్క మూల పురుషుడి పేరును గోత్రంగా తీసుకున్నారు. అలా గోత్రాలు కొనసాగుతూ వస్తున్నాయి. ఒకే గోత్రం కలిగిన వారు పెళ్లి చేసుకునేందుకు అనర్హులు అని హిందూ ధర్మం చెప్తుంది. హిందూ ధర్మ ప్రకారం ఒకే గోత్రం కలిగి ఉన్నవారు అన్న తమ్ముడు లేదా అన్న చెల్లి అవుతారు. రక్త సంబంధీకులు హిందూ ధర్మం ప్రకారం పెళ్లి చేసుకోవద్దు. అందుకే ఒకే గోత్రం ఉన్నవారు పెళ్లి చేసుకోవద్దని అంటూ ఉంటారు. ఒకే గోత్రం ఉన్న అమ్మాయి అబ్బాయి అక్క తమ్ముడు లేదా అన్నా చెల్లి వరుస అవుతారు. పరిచయం లేకున్నా కూడా పూర్వంలో ఏదో ఒక చోట బంధుత్వం ఉండి ఉంటుంది. ప్రపంచంలో ఏ హిందువులకు కూడా సంబంధం లేకుండా ఒకే గోత్రం ఉండదు. గోత్రం కలిసింది అంటే సంవత్సరాల క్రితమైనా వారికి రక్త సంబంధం ఉండి ఉంటుంది. అందుకే గోత్రాలు ఒక్కటైన వారు పెళ్లి చేసుకోవద్దు. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.